ఎంత అవినీతి జరుగుతుందంటే అక్కడ మొలకలచెరువు పోలీస్ స్టేషన్లో ఒక కుమార్ అనేటువంటి వాడు పది నుండి పదహైదు సంవత్సరాలు సుమారుగా అక్కడే ఉంటాడు. అతనే వచ్చే వాళ్ళకి అందరికీ సిఐలకు ఎస్ఐలకు మనీ ట్రాన్సాక్షన్. ఇంకెక్కడండి మీ న్యాయం జరుగుతుంది ప్రజలకు, సామాన్యులకు? ఒక కానిస్టేబుల్ పది నుండి పదహైదు సంవత్సరాలు ఒకే స్టేషన్లో ఉండి అతను ఎంత ట్రాన్స్లేషన్ చేస్తున్నాడో ఒక లక్ష్మణ్ లోనికి రానిలేదు మనం. తర్వాత డిఎస్పీకి ఫోన్ చేస్తే, సార్ మీరు ఫోన్ పెట్టేసి ఫోన్ సార్ బయట ఎందుకో మీకు న్యాయం జరుగుతుందంటే, లో లోపలికి పోతే ఇది హైలైట్ విషయం, సీఎం నా దగ్గరికి వచ్చా కూడా ఫోన్ లా నేను బయట పెట్టి రమ్మంటాను. సిఐ లక్ష్మణ్ చెప్పేది సీఎం చంద్రబాబు వచ్చినా కూడా నా దగ్గర ఫోన్ తా నేను బయట పెట్టు అంటాడు. ఇది ప్రభుత్వానికి తెలియాల, ఆయన ఎంత నిజాయితీపరుడో తెలియాల లక్ష్మణ్ సిఐ. ఈ రోజుటి వరకు అతను ఈ రోజుటి వరకు అతను ముద్దాయిని అరెస్ట్ చేయలేదు, ఎఫ్ఐఆర్ చేయలేదు, ఎంక్వైరీ చేయలేదు. తల్లినే తండ్రిని గుండెపోటు హార్ట్ అటాక్ పేషెంట్ అతనికి రొమ్మున తన్నినాడంట, చనిపోయినాడు. ఆస్తి కోసం పత్రాలు ఇమ్మనేసి తండ్రి చనిపోయినాడు, తల్లిని గొంతుకొచ్చి చంపినాడు. అట్లాంటి వాడు అందరినీ ఇది చేస్తా ఉంటే ఈ విషయం మొత్తం తెలుసు అన్నమయ్య డిస్టిక్ ఎస్పీకి తెలుసు, విద్యాసాగర్ నాయుడుకు. కానీ ఎందుకు ఎఫ్ఐఆర్ చేయడం లేదు? ఇది పోలీసు నిర్లక్ష్యం అవునా కాదా? పోలీసు ఒక వ్యవస్థ బాగుంటే దేశంలో ప్రతి ఒక్క వ్యవస్థలో ప్రతి ఒక్కడు సంతోషంగా ఉంటాడు. ఇటువంటి సంఘటనలు ప్రభుత్వ దృష్టికి తెచ్చినప్పుడు దీనికి సంబంధించిన ఎస్పీ కానీ ఎస్ఐ కానీ ఐపీఎస్ ఏ ర్యాంకులో ఉండేవానికి ప్రభుత్వం వెంటనే డిస్మిస్ చేస్తే తప్ప ఒక పది మందికి డిస్మిస్. వీళ్ళిద్దరూ ఇక్కడ ఇండియాలో ప్రజలను మోసగిస్తూ సంపాదించినటువంటి డబ్బును వాళ్ళ వాళ్ళ అన్న లతీఫ్, లేట్ లతీఫ్, అతను అమెరికాలో గ్రీన్ కార్డు హోల్డర్, అక్కడ బిట్ కాయిన్ రూపంలో అంతా జమ చేశారు. అతనేరంటే భార్య ఉండి కూడా ఏరే ఆమెతో రెండో మ్యారేజ్ చేసుకున్నాడా లేదా అది అవుట్ ఆఫ్ క్వశ్చన్ మనకు తెలియదు. రెండో ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకొని ఒక్క సంవత్సరం తర్వాత ఆయన చనిపోతాడు. ఆమె ఏం చేస్తుంది, ఫ్యామిలీ సర్టిఫికేట్ ఆంధ్రాలో పొందడానికి చూస్తుంది. ఆంధ్రాలో కాలేదు, తెలంగాణకి వెళ్ళి గండిపేటలో ఎంఆర్ఓ దగ్గర పొందేస్తుంది. ఫ్యామిలీ సర్టిఫికేట్ పొంది ఈ డబ్బు మొత్తం క్లెయిమ్ చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఈ నరరూప రాక్షసుడు నసీబ్ అనేటువంటి ప్రభుత్వ ఉద్యోగి మున్వర్ సుల్తానా, వీళ్ళు ప్రజల సంపాదించుకొని పెట్టుకున్నారు కదా, వీళ్ళు వీళ్ళ ఫోన్ లింక్స్ పెట్టుకున్నారు, ఏది బ్యాంకుల అకౌంట్లు.
ఈమె క్లెయిమ్ చేయడానికి ప్రయత్నించేప్పుడు వీళ్ళకు మెసేజ్ వచ్చింది. ఈ విషయాన్ని వీళ్ళు దాచిపెట్టి లేదంటే దొంగ ఫ్యామిలీ సర్టిఫికేట్ పొందింది ఫలానా చోట అంటే మేమేం చేశాము, ఈ విషయమై తెలంగాణ గవర్నమెంట్కు కలిసి సీఎం ఆఫీస్కు చెప్పి అక్కడింటి కలెక్టర్ గారికి, కలెక్టర్ ఇంటి ఎంఆర్ఓ గారికి అన్ని విషయాలు కనుక్కుంటూ వస్తే వీళ్ళు కొన్ని వందల కోట్లు బిట్కాయిన్ రూపంలో పెట్టారని తెలిసిపోయింది. ఎవరు? Munwar Sultan second wife, late Latif second వైఫే చెప్పేశారు. అయ్యా ఇది నాకు సంబంధం లేదు, మున్వర్ సుల్తానా వాళ్ళ భర్త పేరు పైన లింక్స్ అన్నీ ఉన్నాయి, నా దగ్గర ల్యాప్టాప్లో మొత్తం ఉంది వాళ్ళది ఇస్తాను. ఇది తెలుసుకున్న ఇతను family certificate Rangareddy district collector Kishore గారిని కనుక్కొని ఈ ఫేక్ సర్టిఫికేట్ వీళ్ళకు ములాజుల పైన వదిలితే మాత్రం కాదు. కాబట్టి వెంటనే ఇవి దీనిపైన ప్రభుత్వం విచారించి ఇటు అన్నమయ్య డిస్టిక్ ఎస్పీని, తిరుపతి డిస్టిక్ ఎస్పీని వెంటనే డిస్మిస్ చేసేకి సిఫార్సు చేయాలి కేంద్ర ప్రభుత్వాలకు. వీళ్ళపైన నేను క్యాట్కి కూడా వెళ్తున్నాను. వీళ్ళ నిర్లక్ష్యం వల్ల కింద స్థాయి వాళ్ళు లంచాలకు, మంచాలకు, కంచాలకు ఆశపడి వీళ్ళు అక్రమాస్తులు అక్రమార్కులకు తోడ్పడుతున్నారు. ఆలోచించండి మీరు, ఎంతవరకు ఇది న్యాయ న్యాయము? వీళ్ళకు క్షమించాలనా?
మీదే మీదే అంటారు.
ఫస్ట్
లాస్ట్ అయినాలకు ఏంది లేదు పోండి మీరు అనేస్తారు.
ఏమీ లేదు. ఒక్క వారం పది రోజులు ఎందుకు తిప్పించుకుంటారు?
ఆ వరకు ఖాళీ అయిపోయింది మా దగ్గర.
ఎఫ్ఐఆర్ చేస్తాం చేస్తాం వాళ్ళకి పిలుస్తాం, విచారిస్తాం. చూడండి, ఒక్క విషయం ఆలోచించండి. అన్నమయ్య డిస్టిక్ రాయచోటిలో యాభై సంవత్సరాల నుండి కులమత భేదాలు లేవు. ఈ విద్యాసాగర్ నాయుడు వచ్చినప్పటి నుండి రెండు సార్లు గలాటాలు జరిగినాయి ఒక రాయచోటిలో. మదనపల్లిలో, ప్రశాంతమైన మదనపల్లిలో కులమతాలు లేనాయి అన్నమయ్య డిస్టిక్లో. ఈ అన్నమయ్య డిస్టిక్ విద్యాసాగర్ నాయుడు ఎస్పీని ఎందుకు అనుమానించకూడదు? ఒక్కసారి ప్రభుత్వాలు ఆలోచించండి. ఒక్కసారి ప్రభుత్వాలు ఏ విద్యాసాగర్ నాయుడిని అనుమానించండి. ఎందుకు అనుమానించకూడదు? ఎంక్వైరీ పెట్టండి. అంత మాత్రం సమాలించలేని విద్యాసాగర్ నాయుడుకు ఎప్పుడూ లేదండి. రాయచోటిలో యాభై సంవత్సరాల ఇంటి కులమత భేదాలు లేవు. మదనపల్లి ప్రశాంతమైన మదనపల్లిలో అక్కడక్కడ కులమత భేదాలు వచ్చినాయి. దీనికి కారణం ఎవరు ఉండొచ్చు? విద్యాసాగర్ నాయుడు కాదా? అనుమానించకూడదా? ప్రభుత్వాలు ఎంక్వైరీ పెట్టకూడదా? ఎందుకు ఇన్ని జరుగుతాను ఇక్కడ? అదే విద్యాసాగర్ నాయుడు పాలి ఎస్పీగా ఉండే మొలకలచూరులో తల్లిని గొంతు కోసిన వానికి నిందితుడికి పోలీస్ సపోర్ట్ చేస్తుంది. ఒక డిఎస్పీ మాత్రం, మదనపల్లి డిఎస్పీ మాత్రం కలెక్టర్ గారు దాన్ని క్యాన్సిల్ చేసినారు. ఆ క్యాన్సిల్ చేసి సర్టిఫికెట్ని పెట్టి హైకోర్టులో మేమేం చేయాలి, అరెస్ట్ వారెంట్ తీసుకొని ల్యాప్టాప్, ఐప్యాడు, ఫోన్ ఇవి గవర్నమెంట్కి అప్పగించి ఎంత డబ్బు ఉంది రాబట్టాలి. యాక్చువల్గా పన్నెండు వందల నుండి పదహైదు వందల కోట్లు ఉందని తేలింది. దాన్ని రాబట్టి గవర్నమెంట్కి అప్పగించాలి. ఈ సమయంలో ఫ్యామిలీ సర్టిఫికేట్ క్యాన్సిల్ అవుతానంటే ఇతనేం చేశాడు, నసీబ్ అనే అతను మా హోటల్కి వచ్చేసింది. మేమంతా ద్వారకా హోటల్లో ఉన్నాము. హోటల్కి వచ్చేసింది, నాకు తెలియకుండానే నేను స్నానానికి అనేసి వెళ్తే సూట్ కేసులో ఇతను తెలియగా ఏం చేశాడు, మీరు గడ్డ డబ్బు ఖర్చు పెట్టండి, ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మీకు ఇస్తామనేసి మొత్తం దీంట్లో నేను రాసి ఇచ్చినాను మీకు, ఏ విధంగా మోసగించింది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తామని. అయ్యా మాకు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అవసరం లేదు, మీకు న్యాయం చాలా జరగాల అంతే కదా. యాక్చువల్గా మేము దేనికి ఆశించాం, ఖర్చు మీరు పెట్టుకోవాలి. రాజు ఇచ్చాడు, ఖర్చు మేము పెట్టుకుంటాం, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీ వ్యవస్థకు ఇస్తామనేసి, మీరు బీదోళ్ళకు సాయం చేయండి నమ్మించాడు బాగా. సరే అనేసి ఖర్చు పెట్టడానికి మా ఫ్రెండ్స్ ఒకరు ఐదు లక్షలు ఆరు లక్షలు అంతా ఇచ్చారు. ఒక ఇరవై రెండు లక్షల రూపాయలు క్యాష్ చేసుకొని అక్కడ వెళ్ళి మేమేం చేశాము, లాయర్లను పెట్టుకొని, హైకోర్టు లాయర్ను, క్రిమినల్ లాయర్ను, సివిల్ లాయర్ను పెట్టుకొని అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు చుట్టూ తిరిగి ఆమె పైన కేసులు కట్టి ఫ్యామిలీ సర్టిఫికేట్ని క్యాన్సిల్ చేసి ఇంకా హైకోర్టు ఆర్డర్ తీసుకొని వాటిని స్వాధీనం చేసుకొని ప్రభుత్వానికి తెప్పాలి. ఈ సమయంలో ఇతను ఏం చేశాడు, ఫ్యామిలీ సర్టిఫికేట్ క్యాన్సిల్ అవుతానంటే నా దగ్గర మిగిలినటువంటి పదకొండు లక్షల ముప్పై వేల రూపాయల క్యాషు, ఈ రాజు ఇచ్చినటువంటి సర్టిఫికెట్స్, ఈ రాజు ఇచ్చినటువంటి పత్రాలు, ఇంకా కొన్ని డాక్యుమెంట్స్, మెయిన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఏవి ఎక్కడెక్కడైతే నేను క్రైమ్ పట్టుకుంటానో అవన్నీ నేను రాసి పెట్టుకుంటాను. ఇవన్నీ ఎత్తుకొని రా వచ్చేసాడు. మేము ఇంచేపు ఫోన్ చేసినా కూడా ఫోన్ ఎత్తలేదు. విషయం తెలిసింది ఏంటంటే ఇతను ఫ్లైట్ ఎక్కి వచ్చేసాడు, ఫ్యామిలీ సర్టిఫికేట్ క్యాన్సిల్ అవుతాను దాక్కొని. మున్వర్సు తనకు ఫోన్ చేస్తే మీరు వచ్చేసేయండి, మేము మీ డబ్బులు ఇచ్చేస్తాము, మీకు మోసం చేయము, మాకు మళ్ళీ చూద్దాము అని చెప్పేసి నమ్మబలికింది. ఆంధ్రాకి వచ్చేసిన తర్వాత ఇతను ఏమనంటే నేను వన్ నాట్ టూ ప్లాట్లో ఉంటాను, టూ not వన్లో ఉంటాడు. కానీ పది పన్నెండు రోజులు ఇతను ఎక్కడ కనపడలేదు. నేను మా టీం మొత్తం ఇంటి కిందనే, అంటే మా అపార్ట్మెంట్ కిందనే ఉన్నాం. ఎస్కేప్ మనిషి ఫరార్. ఎక్కడ ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నేను కంపెనీ నా డ్యూటీ పైన పోయినాను. అక్కడ వీళ్ళ ఆఫీసు చుట్టూ అడిగితే ఇరవై ఏడో తేదీ మా ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ నుండి ఎమర్జెన్సీ లీవ్లో ఉంటాడు. ఎక్కడున్నావు అంటే చెప్పాడు, ఫోన్ ఎత్తాడు. ఫోన్ ఎత్తినప్పుడు ఏ పక్కన వాళ్ళు ఏమన్నా చేస్తే ఎత్తితే నేను క్యాంపు పోయినాను అంటాడు. వాళ్ళ డిఆర్ఓకి ఫోన్ చేస్తే లేదు, క్యాంపు లేదు, ఏం లేదని. చివరకు పన్నెండు రోజులు పదమూడు రోజుల తర్వాత తెలిసింది ఏమంటే ఒకడు అలీ అనే అనేటువంటి చిత్తూరు కార్పొరేటర్ బెదిరించాడు. మా వాళ్ళ బిట్ కాయిన్స్ డబ్బు మాట కన్నా ఎక్కడన్నా మీరు బయట పెడితే, మా వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నా చేస్తే నీకు నామరూపాలు లేకుండా చేసేస్తా, నేను జైలుకు పోయినా పర్వాలేదు, నాకు యావజ్జీవ కారాగార శిక్ష పడినా పర్వాలేదు, నీ ఇంట్లో ఒక్కరు భయపడ ఉండరు అని బెదిరించాడు. అప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే ఇది వీడు మోసం చేశాడు, ప్రభుత్వాలకు మోసం చేసే కాక ప్రజలకు మోసం చేసేది కాక ఎన్జిఓస్కు మోసం చేశాడు. ఈ విషయమై నేను ఫస్ట్ మాకు ఈస్ట్ పోలీస్ స్టేషన్ వస్తుంది. East police station Ramakrishna C I గారికి కలిస్తే చేద్దాం చేద్దాం అని పదహైదో తేదీ ఎస్పీ గారికి లెటర్ ఇచ్చాం, అన్ని ఆధారాలు ఉన్నాయి. ఆయన చేస్తామన్నారు, డిఎస్పికి అప్పగించారు. తర్వాత కాలం ఎలా పోస్తా వచ్చారు. మళ్ళీ ఒకటో తేదీ మళ్ళీ లెటర్ ఇచ్చాం, ఆ ఎవిడెన్స్ ఉంది. మీరు ఈస్ట్ డిఎస్పీ దగ్గరికి వెళ్ళండి, మాట్లాడండి, మీకు ఎఫ్ఐఆర్ చేస్తారు, మీకు న్యాయం చేస్తారు అన్నారు. మా డబ్బు మాకు కాదు, ప్రభుత్వం నుండి ప్రభుత్వ ఉద్యోగస్తులుగా ఉండి ప్రజలకు మోసం చేసి ఎత్తుకుని పోయి పెట్టిన డబ్బు లాగల మా ఇంటెన్షన్ అది. మా పదకొండు లక్షలు చేయలేదు, కానీ ఎఫ్ఐఆర్ఏ చేయలేదు. ఏమనంటే అక్కడ లంచాలు తీసుకున్నారు, లంచాన్ని కాసుపడినారు, కంచాన్ని కాసుపడినారు, మంచాన్ని కాసుపడినాడు తిరుపతి పోలీస్. అర్థం కాదు, దేనికి కాసుపడినారు? లంచాన్ని కాసుపడినాడా, కంచాన్ని కాసుపడినాడా, మంచాన్ని కాసుపడినాడు? ఎస్పీ కానీ డిఎస్పీ కానీ సిఐ కానీ పట్టించుకోలేదు. సరే అనేసి మళ్ళీ మూడో తేదీ ఎస్పీ గారు కలిసి క్షుణ్ణంగా చెప్పినాం, నా లెటర్ ప్యాడ్ పైన కంప్లైంట్ ఇచ్చి క్షుణ్ణంగా చెప్పినాం, మీరు ఎల్లండి చేస్తాడు, ఈస్ట్ డిఎస్పీ సిఐకి చెప్తున్నాను అన్నాడు.
మేము డబ్బులు డబ్బులు రానివ్వకూడదు.
ఈస్ట్ సిఐ టైం పాస్ చేశాడు. ఎప్పటి వరకు? శనివారం రాత్రి పది గంటల వరకు. అదే ఇప్పుడు చేస్తున్నా, ఎస్ ఇప్పుడు చేస్తున్నా, ఇప్పుడు చేస్తున్నా, టైం పాస్ చేశాడు.
తీసుకోండి డబ్బులు.
అంటే పోలీసుల నిర్లక్ష్యం ఎంతుంది చూడండి. ప్రజల నుండి జీతాలు తీసుకుంటూ ప్రజలు తన రక్తాన్ని చెమట రూపంలో రాల్చి ట్యాక్సులు కడుతుంటే ఆ ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్ వాళ్ళు కడుతుంది. ఆ లంచ్ ఈ జీతాలు తీసుకుంటూ ప్రజలను మోసగించేస్తున్న పోలీసులు అతిపెద్ద ఉగ్రవాదులు నాకు తెలిసి. అవునంటారా కాదంటారా? ప్రజల నుండి జీతాలు తీసుకుంటే ప్రజలకు మోసగిస్తూ ఉండేవాళ్ళు ఈ ప్రభుత్వ ఉద్యోగులు. వీళ్ళు నిజమైన దేశద్రోహులు.
అంటే నాకేం
వీరిని వెంటనే డిస్మిస్ చేయాలి.
ఎందుకంటే తప్పు నాదే,
దీనికి ఒక ఉదాహరణ కూడా ఉంది.
నేను
ఆస్తి కోసం ఆస్తి కోసం తల్లి గొంతు కోశాడు, తల్లి గొంతు కోశాడు. ప్రతి ఒక్క పత్రికల్లో వచ్చింది. S P Annamayya district S P Vidyasagar స్వయంగా వచ్చి నిర్ధారించాడు, చూశాడు. అయితే పోలీసులు ఏం చేశారు? కోర్టుకు ఇచ్చింది లేదు.
మూడు నెలలకు వాళ్ళు బెయిల్ పైన వచ్చి వాళ్ళ అన్న ఇతను తల్లిని గొంతు కోసిన అతను వాళ్ళ అన్న భార్య భర్త ఇద్దరు గొంతు కోశారు. భార్య చేతులు పట్టుకుంటే భర్త గొంతు కోసేశారు. అంటే కోడలు చేతులు పట్టుకునేది కొడుకు. ఇది నిర్ధారించారు ఎస్పీ గారు. మూడు నెలలకు బయట వచ్చి ఇతన్ని చంపడానికి ప్రయత్నిస్తున్నారు, వెతుకుతున్నారు. పదహైదు రోజుల నుండి మా ఏహెచ్ఆర్పిసి యాంటీ క్రైమ్ బ్యూరో అధైర్యంలో ఉన్నాడు, దాక్కున్నాడు. ఈ విషయమై మదనపల్లి డిఎస్పీకి నేను ఫోన్ చేస్తే మీరు రాండి, అతనికి నేను అరెస్ట్ చేపిస్తాను, ఎఫ్ఐఆర్ చేస్తాను అన్నాడు. పోయినాం, మదనపల్లి డిఎస్పీ గారికి కలిసాం. అతనేం చేశాడు, మొలకల చెరువు సిఐ లక్ష్మణ్కు చెప్పారు. నేను అంతవరకు అతని ముఖం చూడలేదు, కానీ లక్ష్మణ్ ఏం చేశాడు, తప్పుడు మాటలు మాట్లాడాడు, అబద్ధాలు చెప్పాడు. ఏమని డిఎస్పీకి, ఇంతకుముందు సయ్యద్ మీర్ నాకు వచ్చి కలిశాడు, నా పేరు సయ్యద్ మీర్, కలిసి కలవలేదు నేను, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, కలవలేదు, కలిశాడు. అతను నిందితుడు బెంగళూరులో ఉన్నాడు, అతను అట్లా చేయడు అనేసి. తల్లిని గొంతు కోసినోడు అన్నను తరుముకుంటూ చంపడానికి ప్రయత్నిస్తే తప్పించుకొని పారిపోయి వచ్చి కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ అన్నా చేయాలి కదా, పిలిచి ఎంక్వైరీ అన్నా చేయాలి కదా. సరే అనేసి డిఎస్పీ గారు మీరు గారు మీరు వెళ్ళండి, అతను న్యాయం చేస్తాడంటే మొలకలు పోలీస్ స్టేషన్కి పోతే లోపలికి రానిలేదు సిఐ, మొలకల సిఐ. ఏమంటే మీరు ఫోన్ తెచ్చారు, మేము మాట్లాడేస్తున్నా రికార్డ్. నువ్వు దొంగ కాకపోతే రికార్డ్ చేస్తే ఏముంది, నువ్వు దొంగ అయ్యి నిందితునికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. మొలకల చెరువు సిఐ లక్ష్మణ్, నువ్వు దొంగ అయ్యి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. యాక్చువల్గా ఈరోజు మీరు మొలకల చెరువు మండలం అన్నమయ్య డిస్టిక్ విచారించుకోండి, ఎవరైనా సిబిసిఐడి ఎంక్వైరీ చేయండి, లేదా ఎవరైనా ప్రభుత్వం వరకు ఈ మ్యాటర్ చేరాలా. ఏనే.